Praise the Lord. Hallelujah. ప్రభునందు ప్రియదేవుని పిల్లలారా, అనుదిన వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా కీర్తనల గ్రంథము ఇరవైవ అధ్యాయము మొదటి నుండి దేవుని లేఖనాన్ని చదువుకుందాం. ప్రధాన గాయకునికి దావీదు కీర్తన. ఆపత్కాలమందు యెహోవా నీకుత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొనుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము. మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీయు యెహోవా సఫలపరచునుగాక. యెహోవా తన అభిషిక్తుని రక్షించునని నాకు ఇప్పుడు తెలియను. రక్షణార్థమైన తన దక్షిణహస్త బలము చూపును. తన పరిశుద్ధాకాశములో నుండి అతనికి ఉత్తరమిచ్చును. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనము లేచి చక్కగా నిలుచుచున్నాము. యెహోవా రక్షించుము, మేము మొరపెట్టినప్పుడు రాజు మాకు ఉత్తరమిచ్చునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకునబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, సజీవుడవైన దేవ, మాట్లాడే దేవా, మీ ఘనమైన ఉన్నతమైన అతి పరిశుద్ధమైన నామమున వేలాది కోట్లాది స్తోత్రాలయ. ఈ ఉదయకాలమున మేము చదువుకున్న ఈ లేఖన భాగమును మా కొరకు దీవించండి దేవా. ఈ వాక్య లేఖనముల నుండి మాతో మాట్లాడమని అయా, అనేక దేవుని యొక్క మర్మములను, మీ పరలోక రాజ్య మర్మములను మేము నేర్చుకోవటానికి కృప చూపమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, ఈ కీర్తన వ్రాసినటువంటి వ్యక్తి దావీదు గారే. ప్రధాన గాయకునికి దావీదు కీర్తన అని శీర్షిక ఈ యొక్క కీర్తన ప్రారంభము మనకు కనబడతా ఉంది. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఇది ఒక మరి గొప్ప యుద్ధములు జరిగించినటువంటి, ఒక రాజును గురించి గొప్ప యుద్ధములు జరిగించి మరి అపజయమే లేనటువంటి ఒక భయంకరమైన గొప్ప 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 యుద్ధములను జరిగించినటువంటి రాజు మరి ఆ యుద్ధములను ముగించుకుని మరి తిరిగి తన రాజ్యానికి వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో పాడదగినటువంటి ఈ సంకీర్తన. ప్రియదేని పిల్లలారా, ఒక గొప్ప రాజు గొప్ప యుద్ధములను జరిగించి అనేక రాజ్యాలను మరి వంటి చేత్తో గెలిచి మరి విజయోత్సవంతో తిరిగి వచ్చినప్పుడు తన ప్రజలైన వారు తన రాజును గురించి మరి కీర్తించి పాడినటువంటి పాటగా దీనిని మనం చెప్పవచ్చును. దీనిని మనము సభలో పాడవలసినటువంటి పాటగా కూడా దీన్ని మనం చెప్పవచ్చును. ప్రియదేని పిల్లరా, మొదటి ఐదు వచనాలు మనం చూసినట్లయితే మరి యుద్ధాన్ని ఎదుర్కొన్నటువంటి సమయంలో రాజు కోసం మరి ఈ కీర్తన రచించబడినదిగా మనం మరి గుర్తించవచ్చును. ప్రియదేని పిల్లరా, యుద్ధాన్ని ఎదుర్కొన్న సమయంలో రాజు కోసం తన ప్రజలు మొరపెట్టినటువంటి మొరగా ఈ కీర్తనను మనం చూడవచ్చును. ప్రియదేని పిల్లలారా, ప్రధాన గాయకునికి మరి దావీదు గారు రాసి ఇచ్చినటువంటి కీర్తన. ఈ కీర్తన మరి విజయోత్సవంతో తిరిగి వచ్చిన రాజును ఉద్దేశించి మరి పాడిన కీర్తనగా మనం గుర్తించవచ్చు. మరి ఈ కీర్తనలో క్రీస్తు ప్రభుల వారు మనకు ప్రతిబింబిస్తూ ఉన్నారు. క్రీస్తు ఇక్కడ ఈ కీర్తనలో మనకు కనబడతా ఉన్నాడు. ప్రియదేని పిల్లారా, క్రీస్తు ప్రభుల వారు కూడా పాపములో పడిపోయిన మరి శాపములో మరి ముంచబడిపోయి మరి అనేకమైనటువంటి ఉపద్రవములో చిక్కుకొని ఉన్న తన పిల్లల కోసము ఆయన మరి ఈ లోకాధికారితో యుద్ధం చేశాడు. ప్రియదేని పిల్లలారా, మన పాపములో పడి చనిపోయి మరి పాపములో మనము పట్టబడినప్పుడు, పాపములో కట్టబడినప్పుడు, మరి అపవాది తంత్రముల చేత మనము బిగించబడిపోయినప్పుడు సర్వాధికారి అయిన దేవుడు తన ప్రియకుమారుని మనకు రక్షణగా అనుగ్రహించాడు. ఆపత్కాలములో మరి ఆయన మనకు ఉత్తరం ఇచ్చాడు. మనం పెట్టినటువంటి మొర ఆయన విన్నాడు. ప్రియదేని పిల్లలారా, ఆనాడు దాస్యపు బ్రతుకులో ఉన్నటువంటి ఇశ్రాయేలు జనాంగాన్ని ఐగుప్తు దేశములో నుండి వారు పెట్టిన మొరను ఆయన విన్నాడు. ఆపత్కాలంలో వినేటువంటి దేవుడు. నీవు ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నావా? నీవు చేయవలసినదేమిటో తెలుసా? ఆ సర్వాధికారిని ఆ సర్వాధికారి అయిన దేవుని వైపు నీ చేతులెత్తి ఆయనకు ప్రార్థన చేయాలి. ఆపత్కాలం వచ్చిందని మరి అన్నీ మూసుకుని ఏడుస్తూ కూర్చుంటే ఏమి ప్రయోజనం? ఆ ఆపత్కాలం నుండి తప్పించగలిగినటువంటి సర్వాధికారి అయిన దేవుని వైపు మన చేతులెత్తాలి కదూ. ఆ పని మనం చేయకుండా, దేవుని మీద ఆధారపడకుండా, దేవుని వాక్యమును ధ్యానం చేయకుండా, దేవుని మీద మన మనస్సును ఉంచకుండా వ్యర్థమైనటువంటి మరి ఆ దుఃఖము, వ్యర్థమైన ఆ యొక్క ఏడుపు ఎందుకు? కాబట్టి గొప్ప యుద్ధాలు జరిగించినటువంటి రాజు మరి ఏ రీతిగా కీర్తింపబడ్డాడో ప్రియదేని పిల్లరా, నీ కోసము నా కోసము ఆ కలువరి సిలువలో తన ప్రాణాన్ని అర్పించిన యేసుక్రీస్తు ప్రభుల వారు ఇక్కడ మనం కనపడతా ఉన్నారు. ప్రియదేని పిల్లరా, మరి రక్షణ పొందుకున్నటువంటి మనకు ఈ ఈ నిరీక్షణ మనకు దొరుకుతుంది. రక్షణ లేని వారకు ఈ నిరీక్షణ లేనే లేదు. ప్రియదేని పిల్లరా, ఆపత్కాలములో మనం మొక్కటానికి, మనం ప్రార్థించటానికి, మనము వేడుకోవటానికి మనకు ఒక రక్షకుడు ఉన్నాడు. ఆయనే మరి సర్వాధికారి అయిన దేవుడు క్రీస్తు ప్రభుల వారు. ప్రియదేని పిల్లరా, రక్షణ పొందని వాడికి ఆ సర్వాధికారి యొక్క ఆ ముఖస్తుతి చేసేటువంటి ఆ అధికారము వానికి లేదు. దేవుని పిల్లలారా, ఈ రోజున ఆ అధికారము దేవుడు నీకు ఇచ్చాడు కదూ. ఆపత్కాలములో నీవు ఆయన వైపు తిరగకుండా, నీకు విజయాన్ని ఇచ్చినటువంటి ఆ దేవుని వైపు తిరగకుండా, నీ బాధలో విడుదల దయచేసిన ఆ సర్వశక్తిని వైపు తిరగకుండా, నీ శ్రమలలో వేదనలలో నిన్ను తప్పించిన ఆ దేవాది దేవుని వైపు నువ్వు తిరగకుండా ఎంతకాలం నీ జీవితాన్ని వ్యర్థపరచుకుంటావు? ఐదు వచనాలలో మనం చూసినట్లయితే మరి రాజు కోసము తన ప్రజలు శుభాకాంక్షలు తెలియచేసినట్లుగా మరి యుద్ధములు జరిగించి తిరిగి వచ్చిన రాజుకు వారు దేవుని యొక్క శుభములు తెలియచేసినటువంటి సందర్భమును ఇక్కడ మనం చూడవచ్చును. ప్రియదేని పిల్లారా, ఆపత్కాలములందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక. ప్రజలంటా ఉన్నారు కదా, ఓ ఓ మా దైవ సేవకుడా, ఓ మా రాజా, ఆపత్కాలమందు దేవుడే నీకు ఉత్తరమిచ్చునుగాక. యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. పరిశుద్ధ స్థలముల నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొనుగాక. నీ దహన బలులను అంగీకరించునుగాక. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము. మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము అని ప్రజలు ఇక్కడ తన రాజుకు శుభాకాంక్షలు తెలియచేస్తూ దేవుని ఆశీస్సులు నీకు వచ్చునుగాక, ఆపత్కాలములో సర్వాధికారి అయిన దేవుడు నీకు తోడుగా ఉండునుగాక అని తన ప్రజలు తన రాజు గురించి మరి కీర్తించి పాడినటువంటి పాట. ప్రియదేని పిల్లలారా, ఈ రోజున ఆపత్కాలములో ఉన్న నిన్ను విడిపించిన క్రీస్తు యేసు ప్రభుల వారు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నారు కదూ. నీవు ఆపత్కాలములో మరి భయంకరమైన పరిస్థితుల్లో చిక్కబడినప్పుడు నిన్ను తన పరిశుద్ధమైన హస్తములో చాపి రక్షించగలిగాడే. ఆ సర్వశక్తిని నీవు కీర్తించుచున్నావా? ప్రతి విషయములో ఆయనకు కృతజ్ఞాస్తుతులు చెల్లించాలి కదూ. మరి ఆ విధమైనటువంటి పరిస్థితి, ఆ విధమైన ఆలోచన విధానము నీలో ఉందా? ఈరోజు ప్రభువుల వారు నిన్ను అడుగుచా ఉన్నారు. ఆపత్కాలములో యెహోవా నీకు ఉత్తరం ఇయ్యాలి అనంటే, ఆయన తన పరిశుద్ధ స్థలములో నుండి నీకు సహాయము చేయాలి అనంటే, సియోనులో నుండి నిన్ను ఆదుకోవాలి అనంటే, నీవు ఆ రాజు చేసినటువంటి త్యాగాన్ని గుర్తు చేసుకోవాలి. ఆ రాజు నీ కొరకు ఏమి చేశాడో, ఆ రాజుల రాజు, ప్రభులకు ప్రభు అయిన క్రీస్తు ప్రభుల వారు నీ కోసము ఏమి త్యాగం చేశారో ఈ శిలువ ధ్యాన మరి దినాలలో మనం జ్ఞాపకం చేసుకోవాలి కదూ. మరి దావీదు రాజు చేసిన యుద్ధములలో విజయమును అనుగ్రహించాలని తన ప్రజలు తన రాజును గురించి దేవునికి మరి శుభ మరి శుభములు తెలియచేస్తూ ఉన్నారు. తన రాజును రక్షించాలని, తన రాజుకు క్షేమమునివ్వాలని మరి సర్వాధికారి అయిన దేవుడే తన పరిశుద్ధాలయములో నుండి మరి తన రాజుకు సహాయం చేయాలని ప్రజలు ఆకాంక్షించారే. మరి ఈ రోజున ఆపత్కాలములో నుండి నిన్ను తప్పించినటువంటి ఆ దేవాది దేవునిని నువ్వు గుర్తించలేకపోతున్నావు. నీ శ్రమలో నుండి నిన్ను విడిపించిన దేవునిని నీవు జ్ఞాపకం చేసుకోలేకపోతున్నావు. ప్రియ దేవుని పిల్లలారా, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక అని ప్రజలు ముక్తకంఠముతో తన రాజును గురించి దేవునికి మొరపెట్టినటువంటి సందర్భం. ప్రియ దేవుని పిల్లలారా, నీ కోరిక సిద్ధించాలి అనంటే, నీ ఆలోచన యావత్తు సఫలపరచబడాలి అనంటే, నీవు ఆ సర్వాధికారిని మరి సర్వాధికారి అయిన దేవుని వైపు, ఆ సజీవుడైన దేవుని వైపు, మాట్లాడే దేవుని వైపు, మరి మరి జీవము కలిగిన దేవుని వైపు నీ చేతులెత్తినట్లయితే నీ కోరికను సిద్ధింపచేస్తాడు, నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఈ నాలుగు వచనాల్లో మనం చూసినట్లయితే తన ప్రజలు మరి తన రాజు కోసం చేసిన ప్రార్థన, ఒకవేళ నీవు ఆపత్కాలంలో ఉంటే నీవు చేయవలసిన ప్రార్థన కూడా ఇదే. కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, సర్వాధికారి అయిన దేవుని వైపు నీవు తిరిగి ఉన్నావా? ఆ సర్వాధికారి అయిన దేవుణ్ణి తెలుసుకుని ఉన్నావా? ఆ సర్వాధికారి అయిన దేవుని హస్తములో నీవు మరి ఉన్నావా? నీవు ఎవరి చేతిలో ఉన్నావు? ఆపత్కాలంలో ఉన్నానని నీవు రోదిస్తూ ఉన్నావా? ఆపత్కాలం నుండి నిన్ను రక్షించువాడు, తన పరిశుద్ధాలయంలో నుండి తన సహాయాన్ని అందచేసేవాడు క్రీస్తు ప్రభులవారే కదూ. కావున ఈ రోజున ప్రభువు నీ పట్ల ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. నీ కొరకు ప్రాణత్యాగం చేసిన దేవుని కోసం నీవేం చేస్తా ఉన్నావు? ఈ రక్షణ సువార్తను అనేక మందికి పంచిపెట్టాలి కదూ. మరి ఈ మొదటి భాగమును ఇక్కడ మనం ముగిద్దాం. దేవుడు మనలను తన యొక్క వినికిడిలో, తన యొక్క హస్తములో మనలను భద్రపరచుకొనుగాక. దేవుడు మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవా, నీ ఘనమైన ఉన్నతమైన ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ. ఏ మంచి లేని మా జీవితంలో మనకు నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. అవును తండ్రి, అయా నీ సేవకుడైన దావీదు గారు తాను చేసిన యుద్ధములలో విజయమును అనుగ్రహించాలని తన రాజ్యములోని ప్రజలనైనా తన కోసము ప్రార్థించి నీ సన్నిధిలో మొరపెట్టిన మొరను మేము ధ్యానం చేశాం. అవును తండ్రి, ఆపత్కాలమందు మాకు సహాయము చేయవాడు నీవేనని, నీ పరిశుద్ధ స్థలముల నుండి నైనా ఇదిగో నీ సహాయాన్ని పంపించువాడవు నీవేనని గుర్తించక ఈ రోజున నీ ప్రజలైన వారు నైనా నీ మార్గములను తప్పి తిరుగుతూ ఉన్నారు. అయా నీ రా నీ రక్షణ నామమును అంగీకరించకుండా వ్యర్థమైన వాటిలో వారు పట్టబడి ఉన్నారు నాయన. సాతాను బంధకముల చేత వారు పట్టబడి ఉండగా ఇదిగో నీ నామము ప్రకటింపబడుతుండగానే వారి బంధకములను ఊడిపడినట్లుగా చేయమని, రక్షణ ఆనందము వారికి కూడా అనుగ్రహించమని, ఆపత్కాలములో నీ వైపు తిరిగి నైనా నీకు మొరపెట్టుతున్న వారి మొరను మీరు ఆలకించమని, సియోనులో నుండి నైనా నైనా బలమును సియోనులో నుండి నైనా ఇదిగో తండ్రి నీవు ఆదుకొనుమని నీ ప్రజల నిమిత్తమే ప్రార్థిస్తూ ఉండగా అయ్యా మా మనవులన్నిటినీ అంగీకరించి ఈ దినమే చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుతలను అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.